చలువ చూపుల గనుమ సలిలధి ఫణిశయన సలవి నవ్వుల రేడ జ్వల నారసింహ. భూపాల రాగం రచన మరియు గానం శ్రీరంగ శ్రీనివాస్ రెండు వేల నాలుగు వందల డెబ్బై ఆరవ సంకీర్తనం. ఓ చలువ చూపుల గనుమ సలిలధి ఫణిశయన సెలవినౌల రేడ జ్వల నారసింహ. చలువ చూపుల గనుమ సలిలధి ఫణిశయన సెలవినౌల రేడ జ్వల నారసింహ. చలువ చూపుల గనుమ ఆ మాలోల కారంజ భార్గవ శ్రీక్రోడ జ్వాలాహోబల క్షేత్రవడ పావన శ్రీలోల యోగానంద దిగువౌమలానంద శ్రీలక్ష్మీ నరసింహ సాలోక్య రమణ. చలువ చూపుల గనుమ సలిలది ఫణిశయన సెలవినౌముల రేడ జ్వల నారసింహ. చలువ చూపుల గనుమ ఆ విలసిత లలితాంగి వామాంక పరిష్వంగ విలుగద శంకు చక్ర విభవాకర వలమాన గ్రహ చక్ర వలయిత జగద్రక్ష వలరాయ నిజ జనక వలజేంద్ర విగుణ. చలువ చూపుల గనుమ సలిలది ఫణిశయన సెలవినౌముల రేడ జ్వల నారసింహ. చలువ చూపుల గనుమ ఆ నళిని నలువనాభ నళిని దళేక్షణ నళిని కరావలంబ నళిని చరణ నలిమేని నాయక నెలదాల్పు ప్రాయక సులలిత మడక శిరసాయౌ బలేంద్ర చలువ చూపుల గనుమ సలిలది ఫణిశయన సెలవి నవ్వుల రేడ జ్వల నారసింహ చలువ చూపుల గనుమ సలిలది ఫణిశయన సెలవి నవ్వుల రేడ జ్వల నారసింహ చలువ చూపుల గనుమ. ఆ జై అహోబల నరసింహస్వామికి జై జై జై. సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజుకి జై జై జై.